Welcome to DVSK Lectures. So Shiv Nadar University admission details 2024 క్లియర్గా డిస్కస్ చేద్దామండి. ఎలిజిబిలిటీ ఏంటి, application fee, placements, fee structure, examination pattern, scholarships, ఆ వివరాలన్నీ కూడా డిస్కస్ చేద్దామండి. ఇది చాలా మంచి యూనివర్సిటీ. ఇది ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ ట్యాగ్ కూడా వచ్చింది. సో 2024 గాను అప్లికేషన్స్ ఓపెన్ అయినాయండి. మీరైతే ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. So అదేవిధంగా కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ 2024 ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే సో CGM 2024 మీరు యాప్ డౌన్లోడ్ చేసి తీసుకోవచ్చండి. DVSK Lectures అనే యాప్ ఉంటుంది, ఆండ్రాయిడ్ యాప్. సో అది డౌన్లోడ్ చేసి వన్ ఆఫ్ the కోర్సెస్లోకి మీరు కానీ ఎన్రోల్ అయ్యారంటే you can get counselling guidance membership for the year 2024 from me. ఇది 1 year validity ఉంటుందండి. సో దీంట్లో మీకు JOSAA కానివ్వండి, లేకపోతే COMEDK కానివ్వండి, EAMCET కానివ్వండి, లేకపోతే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లో మేనేజ్మెంట్ కోటా సీట్స్ కానివ్వండి, లేకపోతే డిఫరెంట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కానివ్వండి, సో వీటన్నిటికీ మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. Shiv Nadar University so under graduate admissions 2024 గాను అవి ఓపెన్ అయినాయండి. సో మీరు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 31 వరకు, కానీ ముందే అప్లై చేసుకుంటే మంచిది. అది ఎందుకనేది కూడా నేను చెప్తాను. Shiv Nadar University అనేది ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ అండి. సో ఇది వచ్చేసి శివనాడార్ గారు ఎస్టాబ్లిష్ చేశారు. సో 2011లో, అంటే just 12-13 years old institution. ఇది వచ్చేసి HCL technologies founder Shiv Nadar గారు పెట్టినటువంటి యూనివర్సిటీ. సో ఇది ఢిల్లీలో పెట్టారు. ఈ మధ్యనే ఒక 3 years back చెన్నైలో కూడా పెట్టారు. ఇప్పుడు మనం డిస్కస్ చేసేదంతా కూడా ఢిల్లీ క్యాంపస్ గురించి అండి. సో ఇది శివనాడార్ గారు అంటే ఇది HCL technologies company గురించి మీకు తెలుసు. సో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఒక పెద్ద కంపెనీ. సో వాళ్ళు జస్ట్ సర్వీస్ కోసం పెట్టినటువంటి ఇన్స్టిట్యూషన్ ఇది. సో దీని ద్వారా వాళ్ళు లాభమేమో ఆశించరు. కాకపోతే ఫీజు ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుందంటే అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ లెస్ స్ట్రెంగ్త్ తోటి ఇస్తారు. నాకు తెలిసి మంచి ఇన్స్టిట్యూషన్ ఏది కూడా ఇంత తక్కువ స్ట్రెంగ్త్తో లేదండి. సో మీకు లెస్ దాన్ 500 మాత్రమే ఉంటుంది స్ట్రెంగ్త్. సో ఒక ఇంజనీరింగ్ కాలేజీ, ఒక ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్, ఇంత పెద్ద ఇన్స్టిట్యూషను జస్ట్ 500 ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని ఉంచడం అనేది ఇండియాలో నాకు తెలిసి ఎక్కడా లేదండి. సో అందుకని ఇది చాలా మంచి ఇన్స్టిట్యూషన్. దీనికైతే మీరు అప్లై చేసుకోవచ్చు. సో దీంట్లో డిఫరెంట్ స్కూల్స్ అయితే ఉన్నాయండి. School of engineering, school of humanities and social sciences, school of natural sciences, school of management and entrepreneurship అండి. సో మనం ఇంజనీరింగ్ గురించి మాత్రమే డిస్కస్ చేస్తున్నాము. మొత్తము 5 బ్రాంచెస్ ఉంటాయి దీంట్లో. సో ఇంజనీరింగ్ కాలేజ్ బ్రాంచెస్లో మొత్తం స్ట్రెంగ్త్ కూడా అరౌండ్ 400 to 500 మాత్రమే ఉంటుంది. సో మిగతా స్కూల్స్ గురించి కూడా మీరు కావాలంటే వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయండి. వీటిల్లో అడ్మిషన్ అయితే నాకు తెలిసి ఇండియాలోని దాదాపు చాలా వాటికన్నా ఇది బెస్ట్ అండి. సో ఇప్పుడు మీకు ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ గురించి తెలియాలంటే సో ఆల్రెడీ ఒక వీడియో అయితే నేను చేస్తున్నాను, అది చూసిన వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. సో ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ అనేది 4-5 years back Indian government or ministry of education ఒక 10 గవర్నమెంట్ కాలేజెస్కి ఆర్ యూనివర్సిటీస్కి, ఒక 10 ప్రైవేట్ కాలేజెస్కి ఆర్ యూనివర్సిటీస్కి ఈ ట్యాగ్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పి చెప్పిందండి. సో ఈ 10 గవర్నమెంట్ కాలేజెస్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఒకటి, ఐఐటి బాంబే, ఇట్లా కొన్ని ఐఐటీస్ అవి మాత్రమే ఉన్నాయండి. వీళ్ళకి గవర్నమెంటే 1000 crores amount ఇస్తుందండి. సో గవర్నమెంట్ 1000 crores amount అనేది ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి ఇస్తుంది. సో వెరాజ్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి అయితే ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సంస్థలు కాబట్టి వాళ్ళు అదే రకమైన అమౌంట్ పెట్టి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. దానికి అవకాశం ఇస్తూ ఒక 10 ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా సెలెక్ట్ చేసిందండి. బట్ ఆ సెలెక్ట్ చేసిన వాటిల్లో ఇప్పటి వరకు శాంక్షన్ అయిన ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఓన్లీ 4, అంటే ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ అనే ట్యాగ్ వచ్చిన ఇన్స్టిట్యూషన్స్ ఓన్లీ 4 అండి. అది ఒకటి బిట్స్ పిలానీకి ఆల్రెడీ శాంక్షన్ అయింది, 2 మణిపాల్ ఇన్స్టిట్యూట్ మణిపాల్లో ఉంది ఎంఐటి, అది కూడా శాంక్షన్ అయింది. ఇంకొకటి శివనాడార్, ఇది కూడా శాంక్షన్ అయింది. ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నది ఢిల్లీ క్యాంపస్. ఓపీ జిందాల్ యూనివర్సిటీ, దీనికి కూడా శాంక్షన్ అయింది. బట్ ఈ ఓపీ జిందాల్ అనేది ఇంజనీరింగ్లో లేదు కాబట్టి ఇప్పుడు ఇంజనీరింగ్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో అవి ఓన్లీ 3 మాత్రమే శాంక్షన్ అయినాయి. వాటిల్లో శివనాడార్ ఒకటి, యంగెస్ట్ యూనివర్సిటీ అయితే శివనాడార్ యూనివర్సిటీ అనండి. ఇంకొక 10 ఏళ్ళు దాటితే ఇది బిట్స్ పిలాని, మణిపాలు వీటి సరసన ఉంటుంది. ఇప్పుడైతే మీకు అడ్మిషన్ తీసుకుంటే ఆ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ అనే ట్యాగు మీరు కెరీర్ అంతా కూడా మీకు ఉపయోగపడుతుంది అనేది నా అడ్వైజ్ అండి. సో లెస్ స్ట్రెంగ్త్, ఫీజు ఎక్కువ అనేది ఆలోచించుకోబాకండి. ఇక్కడ మీకు అడ్మిషన్స్ తీసుకున్న తర్వాత స్కాలర్షిప్స్ కూడా ఉంటాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దామండి. ఇది 286 ఏకర్స్లో పెట్టారండి. సో దాన్ని బట్టే మీకు అర్థం చేసుకోవచ్చు. తక్కువ స్ట్రెంగ్త్ అంటే జనరల్గా ఒక 50-60 ఎకరాల కన్నా ఎక్కువ పెట్టరు. బట్ ఇది ఒక ఎన్ఐటి లాగా 286 ఏకర్స్లో ఉన్నటువంటి క్యాంపస్ అండి, ఢిల్లీలో ఉన్నటువంటి శివనాడార్ యూనివర్సిటీ. సో దీంట్లో జస్ట్ 5 బ్రాంచెస్ ఉంటాయండి. Chemical engineering, civil engineering, computer science and engineering, electrical and computer engineering, mechanical engineering అండి. ఒక 2 years back అయితే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఉండింది, అదేవిధంగా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఉండింది. అవి రెండు తీసేసి ఇప్పుడు ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్ అని పెట్టారండి. సో ఇవి మొత్తము 5 బ్రాంచెస్ మాత్రమే ఉన్నాయి. సో ప్లేస్మెంట్స్ కూడా ఇయర్ బై ఇయర్ పెరుగుతూ ఉన్నాయి. సో 58 lakhs అండి highest package, average package 11.65 lakhs మీకు ఇంక్లూడింగ్ సివిల్ బ్రాంచ్ కానివ్వండి, కెమికల్ బ్రాంచ్ అన్నీ కలుపుకొని, అంటే టాప్ 50% స్టూడెంట్స్ కానీ తీసుకుంటే యావరేజ్ ప్యాకేజీ 16.73 lakhs అండి. సో వెరీ గుడ్ స్టాటిస్టిక్స్ అండి to take admission into a wonderful institution. So దీంట్లో ఎలిజిబిలిటీ ఏంటంటే మీకు 65% ఉండాలండి గ్రూప్స్లో, మ్యాథ్స్ కానివ్వండి, ఫిజిక్స్ కానివ్వండి, కెమిస్ట్రీలో కానివ్వండి. నేను ఇంజనీరింగ్ ప్రోగ్రామ్స్ గురించి మాత్రమే చెప్తున్నాను, మిగతా ప్రోగ్రామ్స్ కావాలంటే మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. తర్వాత దీంట్లో అడ్మిషన్ ఎన్ని రకాలుగా జరుగుతాయంటే 5 టైప్స్ ఆఫ్ ADMISSIONS ఉంటాయండి ఇంజనీరింగ్లోకి.
ఒకటి JEEMAINS ద్వారా ఇస్తారు. సో JEEMAINS మీకు 2023 ర్యాంక్ అయినా కానివ్వండి, లేకపోతే 2024 ర్యాంక్ ద్వారా అయినా ఇస్తారు. సెకండ్ది వచ్చేసి SNU SAT plus apt, వీళ్ళు పెట్టే ఎగ్జామ్స్ అండి, దీని ద్వారా ఇస్తారు. ఇంకొకటి కాలేజ్ బోర్డ్ శాట్ ద్వారా ప్లస్ ఇంటర్వ్యూ ఉంటుంది, దాని ద్వారా ఇస్తారు. ప్లస్ యాక్ట్ ప్లస్ ఇంటర్వ్యూ ద్వారా ఇస్తారు. CUET 2024 plus interview. So ఈ 5 టైప్స్ ఆఫ్ అడ్మిషన్ ప్రొసీజర్స్ అయితే మనకు ఉన్నాయండి. సో తక్కువ సీట్స్ అయినా కూడా రకరకాల డైవర్సిఫికేషన్ చేసి అడ్మిషన్స్ అనేటివి వీళ్ళు తీసుకుంటుంటారండి. So SNU SAT and APT అంటే, సో ఇప్పుడు ఎస్ఎన్యు స్కాలస్టిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ అది మీరు తీసుకోవాలండి. 2 hours exam. దీంట్లో వెర్బల్ రీజనింగ్ 30 minutes ఉంటుంది, క్వాంటిటేటివ్ ఎబిలిటీ 36 minutes ఉంటుంది, అబ్స్ట్రాక్ట్ రీజనింగ్ 40 minutes ఉంటుంది, ఎస్ఏ రైటింగ్ వచ్చేసి ఒక 15 minutes ఉంటుంది. సో దీంతో పాటు అకాడమిక్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని ఉంటుందండి, ఇది కూడా తీసుకోవాలి. ఇది 45 minutes అండి ఈచ్. అంటే ఫిజిక్స్ మ్యాథ్స్లో మాత్రమే పెడతారు, కెమిస్ట్రీలో పెట్టరు. ఈ రెండు తీసుకుంటే మీరు సెకండ్ టైప్ ఆఫ్ అడ్మిషన్స్లోకి మీరు తీసుకోవచ్చండి. JEEMAINS ద్వారా అయితే ఎలాగూ నేను ఆల్రెడీ చాలా వీడియోలు చేసి ఉన్నాను లాస్ట్ ఇయర్ కూడా. సో కొంతమంది స్టూడెంట్స్ కూడా లాస్ట్ ఇయర్ నా కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్స్ కూడా దీంట్లో ఆల్రెడీ జాయిన్ అయి ఉన్నారండి. సో ఇప్పుడు వచ్చేసి మనము కీ డేట్స్ తీసుకుంటే ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ అని మార్చి 31 లోపల అప్లై చేసుకోవచ్చండి. ఏది మీరు రౌండ్ 1కి, రౌండ్ 1లోనే ఈజీగా అడ్మిషన్ వస్తుంది. సో ఈ రౌండ్ 1లో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, రోలింగ్ అడ్మిషన్స్ అనేటివి ఆఫర్ చేస్తుంటారండి. అంటే December 31 వరకు అప్లై చేసిన వాళ్ళకి ఆఫర్ లెటర్స్ ఇచ్చేస్తారు జనవరి. అదేవిధంగా జనవరిలో అప్లై చేసిన వాళ్ళకి నెక్స్ట్ ఆఫర్ లెటర్స్ అనేటివి ఇస్తారు. అదేవిధంగా మార్చి 31 వరకు అప్లై చేసిన వాళ్ళకి ఏప్రిల్లో ఆఫర్ లెటర్స్ ఇచ్చి ఆ లోపల మీరు అడ్మిషన్ అయితే తీసుకోవాలండి. అంటే ఫీజు కట్టాలి, ఫీజు కట్టిన వాళ్ళకి ఇస్తారు. సో దీంట్లో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏమంటే మీరు అడ్మిషన్ ముందు తీసుకోండి, తర్వాత మీకు బిట్సాటో లేకపోతే ఐఐటీనో ఎన్ఐటీనో ఏదన్నా వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఇది క్యాన్సిల్ చేసుకుంటే ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండా ఇచ్చినటువంటి యూనివర్సిటీ అండి. నేను చాలామంది కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్స్ని కూడా చూశాను, రూపాయి కూడా కట్ చేయరు, మొత్తం అమౌంట్ మీకు వెనక్కి ఇస్తారు. చాలా యూనివర్సిటీస్ 10,000 5,000 కట్ చేసి ఇస్తారు, వీళ్ళు ఏమీ కట్ చేయరు. ముందైతే మీరు సీట్ రిజర్వ్ చేసుకోవడం మంచిది అనేది నా అభిప్రాయం అండి. ఇక్కడ ఫీజు వివరాలకు వస్తే ఇదైతే ఎక్కువ ఉంటుందండి. ఎందుకు ఫీజు ఎక్కువ ఉంటుందని కొంతమంది మొన్న కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్స్ కూడా అడిగారండి. సిఎస్సికి 7 lakhs అండి, including mess, 5 lakhs tuition fee, 2 lakhs living charges, మొత్తం 7 lakhs. మిగతా అన్ని బ్రాంచెస్ కూడా 5,50,000 అండి. సో స్టూడెంట్స్ స్ట్రెంగ్త్ తక్కువ అవ్వడం వల్ల మీకు 5 lakhs అనేది పడుతుందండి. అదే మీరు విట్లో తీసుకుంటే 7,000 ఉంటారు స్ట్రెంగ్త్, 7,000 స్ట్రెంగ్త్ ఉన్నప్పుడు దానికే 4 లక్షలు 5 లక్షలు కడతారు. అటువంటప్పుడు Shiv Nadar University లాంటి తక్కువ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ అనే ట్యాగ్ ఆల్రెడీ శాంక్షన్ అయినటువంటి యూనివర్సిటీకి 5 lakhs అయితే ఎక్కువని నేనైతే అనుకోనండి. అందులో ఇంకొకటి ఏంటంటే ఇది ప్లేస్మెంట్ ఓరియంటెడ్ ఇన్స్టిట్యూషన్ మాత్రమే కాదండి, ఇది రీసెర్చ్ ఓరియంటెడ్ ఇన్స్టిట్యూషన్. సో బ్రహ్మాండమైన ఇన్స్టిట్యూషన్, చాలా తక్కువ మందికి తెలుసు. నేను కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్స్కే already last year, last before year కొంతమంది నా కౌన్సిలింగ్ గైడెన్స్ ద్వారా చేరారండి. ఎందుకంటే ఇయర్ బై ఇయర్ మీకు 10 ఏళ్ల తర్వాత ఇది బిట్స్ పిలాని పక్కన డెఫినెట్గా ఉంటుందని నేనైతే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే మీరు అడ్మిషన్ అయితే తీసుకోవచ్చు. దీనికి అప్లై చేయడానికి అప్లికేషన్ ఫీ అయితే 2500 అండి. అడ్మిషన్ ఫీ 60,000 ఒకసారి కట్టాలి వీటికన్నా ఎక్స్ట్రా. తర్వాత వచ్చేసి 30,000 కాషన్ డిపాజిట్ కట్టాలండి. సో నెక్స్ట్ వచ్చేళ్ళకి స్కాలర్షిప్స్ కనుక మనం డిస్కస్ చేసామంటే స్కూల్ టాపర్స్ స్కాలర్షిప్ అని 50% ట్యూషన్ ఫీ వేవర్ ఉందండి. సో దీనికి వచ్చేసి మీకు 98% కన్నా ఎక్కువ ఉండాలండి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో. అదేవిధంగా మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్ ఉంటుందండి. ఇది 25% వేవర్ ఉంటుంది ట్యూషన్ ఫీలో. సో దీనికి వచ్చేసి మీకు 95% మార్క్స్ ఉండాలండి ఇంటర్ కానివ్వండి లేకపోతే క్లాస్ 12లో. అదేవిధంగా JEEMAINS అయితే 98% కన్నా ఎక్కువ ఉండాలండి. సో దీని ద్వారా కూడా మీరు 25% ట్యూషన్ ఫీ అనేది వేవర్ పొందొచ్చు. సో అదేవిధంగా scholarship for candidates from low income households, వీళ్ళకి 100% ట్యూషన్ ఫీ కానివ్వండి, హాస్టల్ ఛార్జెస్ కానీ ఉంటుందండి. సో దీంట్లో ఈ కింద ఇచ్చినటువంటి ఈ స్కూల్స్లో చదివిన వాళ్ళకి మాత్రము వాళ్ళు ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వాళ్ళు డిసైడ్ చేసి ఇది ఏదైతే ఇస్తారండి. ఇది కూడా one of the benefit for some students. అదేవిధంగా స్పోర్ట్స్ స్కాలర్షిప్ అనేది ఉంటుందండి. సో చెస్ కానివ్వండి, టెన్నిస్, బ్యాడ్మింటన్, సో ఈ స్పోర్ట్సే కాకుండా కొన్ని వీళ్ళ స్పోర్ట్స్ క్లబ్ రికమెండ్ చేసిన వాటికి కూడా 1 to 100 rank గానే ఉన్నదంటే స్పోర్ట్స్ స్కాలర్షిప్ ఇస్తారండి. సో లాస్ట్ టైం స్పోర్ట్స్ ద్వారా కొన్ని యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకుంటారు. ఇది ఒక బ్రహ్మాండమైన అవకాశం అండి ఇటువంటి వెరీ గుడ్ ఇన్స్టిట్యూషన్స్లో ఈజీగా అడ్మిషన్ పొందడానికి. సో నెక్స్ట్ వచ్చేసరికి కాలేజ్ బోర్డ్ ఇండియా స్కాలర్షిప్ అండి. సో అప్లై చేసి ఇది కూడా మీరు you can make use of it అండి. సో నా సజెషన్ అయితే అప్లై చేయండి, get the admission, reserve the admission. Depending upon the other options you are going to have, then దీంట్లో ఉంచుకోవాలా క్యాన్సిల్ చేసుకోవడం అనేది డిసైడ్ చేయొచ్చు. అంతేగానండి అప్లై చేయకపోతే తర్వాత మీరు మంచివి రానప్పుడు మరి అప్లై చేసింటే బాగుండు అనేది చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. అందుకని నేనైతే చెప్తున్నానండి. సో ఇంకొకటి ఏంటంటే రౌండ్ 1లోనే అడ్మిషన్ అనేది ఈజీగా వస్తుంది. అందుకని సెకండ్ JEEMAINS test వరకు కాకుండా ఫస్ట్ రౌండ్లోనే అప్లై చేస్తే కొంచెం పర్సంటేజ్ తగ్గినా కూడా మంచి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. I hope you have understood. మీకు కానీ నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.